భారతం మన దేశం మనది. అట్లాంటి ఈ దేశంలో మరి సింహభాగం ప్రజలు, అధిక శాతం ప్రజలు పేదరికానికి దిగువ ఉన్నారని ప్రభుత్వాలే చెప్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ తీసుకోండి. తెలంగాణలో ఇవాళ తొంభై రెండు తొంభై మూడు శాతం మందికి తెల్ల కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డు. తెల్ల కార్డు అంటే ఏంది? B P L, below poverty line. మరి తొంభై రెండు తొంభై మూడు శాతం బిలో పావర్టీ లైన్ ఉన్నాయని మనం ఉన్నారని మనమే ఒప్పుకుంటూ ప్రభుత్వాలే ధృవీకరణ ఇస్తూ, మరొక వైపు మనం తెచ్చే సంస్కరణలు ఎట్లుండాలా? వాళ్ళను కడుపులో పెట్టుకుని చూసుకునే విధంగా ఉండాలి. అమెరికా ఫలానా చేసింది, లేదా ఐరోపా ఖండంలో ఫలానా చేసినారు సంస్కరణ, అది యథాతథంగా మనకున్న ఫ్రీ ట్రేడ్ ఒప్పందమో లేకపోతే ఇంకో ఒప్పందమో దానివల్ల మనం కూడా చేయాలా, చేయాల్సిన ఒత్తిడి ఉంది అని మన మీద రుద్దితే ఎట్లా కుదురుతుంది? మన దేశం యొక్క తలసరి ఆదాయం రెండు వేల నాలుగు వందల డాలర్లు, డాలర్ల పరిమాణంలో మాట్లాడుకుంటే. అమెరికా యొక్క తలసరి ఆదాయం ఎనభై ఆరు వేల డాలర్లు. నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. మరి అక్కడ జరిగింది ఇక్కడ జరగాలంటే, అక్కడ అమలు చేసే సంస్కరణ ఇక్కడ కూడా అమలు కావాలంటే ఎట్లయితుంది? ఇక్కడ పేదవాడు ఎట్లున్నాడు, అక్కడ పేదవాడు ఎట్లున్నాడు అంటే మీరు ఆలోచించమని కోరేది ఏమంటే, నేను ఇవాళ ప్రపంచమంతా ఒక కుగ్రామంగా మారిపోయిందని, ప్రపంచమంతా ఫ్రీ ట్రేడ్ ఒప్పందాల మయమైందని, జిఏటిటి అని ఇంకోటని ఇంకోటని ఏదైతే చెప్తా ఉంటారో పెద్దలు, మీరు చూస్తూ ఉంటారు. పీయూష్ గోయల్ గారు మొన్ననే ఆస్ట్రేలియా పోయిండు, ఇంకో ఇంకొక యూరోప్ పోయిండు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంటున్నామని చెప్తాడు. అల్టిమేట్గా దీనివల్ల ఏమవుతుందంటే, ఆ ఫ్రీ ట్రేడ్ ఒప్పందంలో ఒక ఒక చిన్న ముక్కు రాసి ఉంటుంది కింద, reforms చేయాలా, వరల్డ్ బ్యాంక్ లోన్ తీసుకుంటామంటారు, దాని కింద ఒకటి రాసి ఉంటాడు, గివి గివి మీరు మార్చాలా. వాటికి లోబడి వాటికి ఒత్తిడికి లోనయ్యి వచ్చే కొన్ని reforms వల్ల జరిగే లాభం కంటే దేశానికి నష్టమే ఎక్కువ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని పెద్ద కొంతమంది పెద్దలు మాట్లాడితే, నేను పేరు తీసుకోను, రాజకీయాలు మాట్లాడను, కానీ కొంతమంది పెద్దలు మాట్లాడితే వింటుంటే బాధ అనిపిస్తుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో మీకు తెలుసు, ఇప్పుడు ఇక్కడ మా మున్సిపల్ జిహెచ్ఎంసీ నుంచి మాట్లాడిన తమ్ముడు బాలకృష్ణ కదా, బాలకృష్ణ ఒక మాట అన్నాడు, అడగకుండానే మూడు సార్లు జీతం పెంచిండు కేసీఆర్ గారు అని చెప్పిండు. ఎందుకు పెంచిండు కేసీఆర్ గారు? నేను చప్పట్ల కోసం చెప్తలేను. ఎందుకు పెంచిండు కేసీఆర్? గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల జీతం ఎందుకు పెంచిండు అడగకుండానే? మున్సిపల్ వర్కర్లది ఎందుకు పెంచిండు రెండు సార్లు? జిహెచ్ఎంసీలో మూడు సార్లు ఎందుకు పెంచిండు కేసీఆర్? రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు ఎందుకు చేసిండు? ఐదు వందల రూపాయలు ఉన్న వికలాంగుల పెన్షన్ను నాలుగు వేలు ఎందుకు చేసిండు కేసీఆర్? ఎందుకంటే కేసీఆర్ గారు ఒక సూత్రం పట్టుకున్నాడు, చిన్న సూత్రం. బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చిండు కేసీఆర్, దేశంలో ఎవరు ఇయ్యలే. కమ్యూనిస్టులు రాష్ట్రం నడిపిన రాష్ట్రాల్లో కూడా, రాజ్యం నడిపిన రాష్ట్రాల్లో కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇయ్యలే, ఒక కేసీఆర్ గారే ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? ఎందుకంటే కేసీఆర్ గారు ఒక చిన్న సూత్రం పట్టుకున్నాడు. ఆయన మా అందరికీ చెప్పేది ఏమంటే పదే పదే, ఓ ప్రభుత్వం యొక్క ప్రాథమిక కర్తవ్యం సమాజంలో అత్యంత బలహీనమైన, అత్యంత ఇబ్బందుల్లో ఉన్న వర్గం ఏదైతే ఉంటుందో వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకొని వాళ్ళకు మూడు పూటలు వాళ్ళ నోట్లకు బువ్వ పోయేటట్టు చూసుకుంటే అశాంతి చెలరేగదు, రెస్ట్లెస్నెస్ ఉండదు, సమాజంలో అసమానత రాదు. ఆ ఉద్దేశంతోనే ముసలోళ్ళకు రెండు వేల పెన్షన్ ఇస్తే ఏమొచ్చింది? ఏమొచ్చింది అంటే ఆ అవ్వ దగ్గరకో తాత దగ్గరకో మన్మడో మన్మరాలో వచ్చి అవ్వా నాకు బిస్కెట్ కూడా కొనుక్కుంటా ఇస్తావా లేదా చాక్లెట్ కొనుక్కుంటా ఇస్తావా అంటే పది రూపాయలు పెట్టే ధైర్యం వచ్చింది. ఆ అవ్వ మీద గౌరవం పెరుగుతుంది, ఆ మానవీయ సంబంధం పెరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వానికి ఆ మానవీయ కోణం పోతే కొంతమంది పెద్దలు మాట్లాడతారు, రేవడీ కల్చర్ మంచిది కాదు. ఏంటిది రేవడీ కల్చర్ అంటే? అంటే ఫ్రీగా ఏది ఇయ్యద్దు, అనుచితం, ఉచితాలు మంచిది కాదని మాట్లాడతారు. మళ్ళీ వాళ్ళే అవసరం పడ్డప్పుడు ఎలక్షన్లో గెలిచేందుకు మాత్రం కోటి ఇరవై ఒక్క లక్షల మందికి ఎలక్షన్కు నాలుగు రోజుల ముందు పది పదివేల రూపాయలు మహిళల ఖాతాలు వేసారు మన బీహార్లో. అంటే ఏ ఎండకా గొడుగు, అవసరం పడితే ఒక తీరుగా, అవసరం లేకపోతే ఇంకో తీరుగా. ఇంత దుర్మార్గంగా ఈ దేశంలో మన ప్రాధాన్యాలు మన విధానాలు ఉన్నాయి. ఇదంతా మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ దేశము, ఈ దేశంలోని సామాజిక స్థితిగతులు, ఈ దేశంలో ఉండే వివిధ వర్గాల అభిప్రాయాలు తీసుకోకుండా ఏ చట్టం తెచ్చినా ఖచ్చితంగా నిర్ద్వందంగా దాన్ని ప్రతిఘటించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అందులో రెండో అభిప్రాయం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ దేశంలో ఇప్పుడు ఇందాక శ్రీనివాస్ గౌడ్ గారు ఒక మాట అన్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎంత ఉంటాయి, పెన్షనర్లు కానీ లేకపోతే మొత్తం ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కానీ, అది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ, పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ తీసుకుంటే మనది నాలుగు కోట్ల జనాభా, మొత్తం ఉద్యోగుల సంఖ్య కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ రెగ్యులర్ అంతా కలిపితే కూడా ఏడు ఏడున్నర లక్షలు ఉంటారు కావచ్చు, లేదా అంతే కదా, ఓ రెండు రెండున్నర పర్సెంట్ మధ్యలో ఉంటారు. మరి ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? పది పదిహేను, కొన్ని కొన్ని దగ్గర పారిశ్రామికీకరణ బాగా జరిగితే ఇరవై శాతం దాకా ఉన్న పరిస్థితి ఉంటుంది. మిగతా వాళ్ళు అసంఘటిత రంగంలో ఉంటారు, కొంతమంది వ్యవసాయము, వ్యవసాయ ఆధారిత పరిశ్రమల మీద ఆధారపడి ఉంటారు. అంటే ఈ ఫండమెంటల్ అండర్స్టాండింగ్ లేకపోతే, ఈ ప్రాథమిక అవగాహన లేకపోతే చట్టాల్లో మానవీయ కోణం లోపిస్తుంది. మన సిరిసిల్ల, నేను ఎక్కడి నుంచి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాను, మా సిరిసిల్లలో నేత కార్మికులు ఉంటారు. విపరీతమైన ఆత్మహత్యలు జరిగేది. వారంలో ఒకసారి అయితే రెండు వేల ఐదు ఆరులో ఆనాడు ఒకటే వారంలో పది మంది చచ్చిపోయినారు ఆత్మహత్యలు. అరే ఇది ఏంది అని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు ఓ యాభై లక్షల రూపాయలు మా పార్టీ నుంచి ఇచ్చి ఒక చిన్న మైక్రో లోన్స్, అంటే interest free loans, micro loans అక్కడ పద్మశాలి కమ్యూనిటీకి అప్పచెప్పి, మీరు కాపాడండి అయ్యా తెలంగాణ వచ్చేదాకా, వచ్చినాక నేను చూసుకుంటా కానీ అప్పటిదాకా కాపాడండి, వాళ్ళు చావకుండా చూసుకోండి అని చెప్పి వాళ్ళకు ఒక యాభై లక్షల రూపాయలు, అంటే యాభై లక్షలు పెద్ద మొత్తం అని కాదు రెండు వేల ఐదు ఆరులో, కానీ యాభై లక్షలకు ప్రతిపక్షం ఇస్తే ప్రభుత్వం కనీసం ఒక ఐదు వందల కోట్లు ఇస్తుందేమో అని ఒక ఆశ, కనీసం సిగ్గొస్తుందేమో అని ఒక ఆశ, దానికోసం చేసినాం. అదే ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన మాట ప్రకారం కేసీఆర్ గారు ఒక పని చేసినారు. చాలామంది మూర్ఖులు తెలియక మాట్లాడతారు, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా. బతుకమ్మ చీర అని తెచ్చిండు కేసీఆర్ గారు. బతుకమ్మ చీరకు ఓట్లకు లింక్ లేదు, బతుకమ్మ చీర మేము మేనిఫెస్టోలో ఇచ్చిన మాట కూడా కాదు. ఎందుకు తెచ్చిండు కేసీఆర్ గారు? బతుకమ్మ చీర అంటే ఇటు ఆడబిడ్డకేమో బతుకమ్మ సందర్భంగా ఒక కానుక, చిన్న కానుక, అదేం పెద్ద పట్టు చీర కాదు, అదేం నువ్వు లక్షల రూపాయలు విలువ చేసేది కాదు, కానీ ఒక పుట్టింటోళ్ళు ఒక చిన్న కానుక పెట్టిన ఆడపిల్లలు ఎట్లయితే మురిసిపోతారో అట్లా ఒక చిన్న కానుక. అట్లాగే అదే బతుకమ్మ ఇటు నేత కార్మికుడికి బతుకునిచ్చే చీర కావాలి అనే ఉద్దేశంతో అప్పటిదాకా ఏడెనిమిది వేలు పిలిచి మాట్లాడిండు కార్మికులను కేసీఆర్ గారు స్వయంగా ముఖ్యమంత్రిగా. ఎంత వస్తుందా మీకు నెలకంటే ఏడెనిమిది వేల రూపాయలు వస్తుంది సార్, ఎట్లా బతకాలి, కిరాయిలు ఏంది, మా మా కథ ఏంది, మా బతికేంది, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, రోజుకి ఎనిమిది గంటలు నిల్చొని పనిచేస్తే కాళ్ళు గుంజుతున్నాయి, కాళ్ళు గుంజి ఆఖరికి చాలామంది బలహీనతలకు అలవాటు పడుతున్నారు, మందుకు ఇంకో దానికి ఇంకో దానికి ఆఖరికి అట్లే చచ్చిపోతున్నారు సార్. అంటే ఒకటే కండిషన్ పెట్టిండు సార్, నేను ఆర్డర్ ఇస్తా, కానీ ఖచ్చితంగా మీ ఉపాధి మీ వేతనం డబల్ కావాలి. ఇవాళ ఎనిమిది తొమ్మిది వేలు పదివేలు సంపాదించేటోళ్ళు పదిహేను వేల నుంచి ఇరవై వేలు సంపాదించే పరిస్థితి రావాలని చెప్పి ఆ సేట్లను పిలిచి ఆర్డర్ ఇచ్చి సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల ఆర్డర్ ఇచ్చి మొత్తం తొమ్మిదిన్నర ఏళ్లలో మూడు వేల ఐదు వందల కోట్ల ఆర్డరు ఒక్క సిరిసిల్ల పట్టణంలో ఉండే వేలాది మంది కార్మికులను బతికించిన ఒక స్కీము బతుకమ్మ. అంటే ఈ మానవీయ కోణం, ఈ మానవీయ కోణం మనం చేసే ప్రతి పనిలో ఉండాలి. పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇస్తాం మనం, అన్ని గవర్నమెంట్లు ఇస్తాయి, మన గవర్నమెంట్ కూడా ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తున్నది, ఇవాళ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. మీరు చూస్తుంటారు పేపర్లలో వార్తలు, ఫలానా పరిశ్రమకు కేవలం తొంభై తొమ్మిది పైసలకే ఎకరం ఇస్తున్నారు. ఎందుకు ఇస్తారు పరిశ్రమలకు భూములు? ఎందుకు ఇస్తారంటే వాళ్ళు ఉపాధి కల్పన చేస్తారని, ఉద్యోగాలు కల్పిస్తారు. ఎందుకంటే ప్రభుత్వాలు అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేవు. పేదవాళ్ళకి ముఖ్యంగా చదువుకున్న పిల్లలు ప్రతి సంవత్సరం పది లక్షల మంది ఇంజనీర్లు అవుతున్నారు. మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఎడికెళ్ళి రావాలి? ప్రైవేట్ సెక్టర్కు పెద్దపీట వేయకపోతే. అందుకే ప్రైవేట్ సెక్టర్కు పెద్ద పీట వేసి ప్రోత్సాహకాలు ఇస్తున్నాం. కానీ ప్రోత్సాహకాలు ఇవ్వడం వరకు ఓకే, కానీ వాళ్ళకు నువ్వు లైసెన్స్ ఇచ్చి శ్రమదోపిడీ చేసుకొని ఇష్టమున్నట్టు చేసుకుంటే అది ఎట్లా ఓకే అవుతుంది? ఇవాళ మనం అడుగుతున్న ప్రశ్న ఈ రౌండ్ టేబుల్ నుంచి అది. దాంతోపాటు ఇక్కడ ఇంకొక ముఖ్యమైన మాట మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇవాళ కేసీఆర్ గారు మాకు పదే పదే చెప్పేది, కొన్ని విషయాల్లో ప్రభుత్వాలు తలదూర్చొద్దు, మనం కొన్ని విషయాల్లో అసలు ఏలు పెట్టొద్దు అని చెప్పేది. అంటే మాకు అర్థ కొన్ని కొన్ని విషయాలు ముఖ్యంగా వారు చెప్తుంటే మాకు అర్థమయ్యేది కాదు. వారు మాకు చైనా ఉదాహరణ ఇచ్చేది, చైనా గురించి చెప్పేది. మీరు గుర్తు తెచ్చుకుంటే ఒక్కసారి, అంటే మీకు మీరు అందరూ కూడా ఇక్కడ సీనియర్ నాయకులు, కార్మిక రంగంలో చాలా అనుభవం ఉన్నవాళ్ళు, చాలా పెద్దవాళ్ళు కాబట్టి క్లుప్తంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను లేట్ అయితే లేట్ కూడా అవుతుంది, షుగర్ పేషెంట్లు కూడా ఉండొచ్చు. చైనా భారతదేశం రెండిటి యొక్క ఎకానమీ సైజు అంటే ఓవరాల్ సంపద చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు దాకా ఇండియానే పెద్దది. జీడిపి పరంగా చూసుకుంటే, సంపద పరంగా చూసుకుంటే భారతదేశం చైనా కంటే పెద్దది. కానీ ఎనభై ఐదు తర్వాత చైనా వేగం అందుకొని గత నలభై ఏళ్ళలో ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, ఇవాళ మన ఎకానమీ సైజ్ ఎంత అంటే మన జీడిపి సైజు నాలుగు ట్రిలియన్లు, చైనాది ఇరవై ట్రిలియన్లు. అంటే మనకంటే ఐదు రెట్లు పెద్ద దేశం అయిపోయింది. మరి ఎట్లా మనకంటే వెనుక ఉన్న చైనా నాలుగు దశాబ్దాల్లో మనకంటే ఐదు రెట్లు ఎట్లా పెరిగింది? మరి జనాభా పరంగా చూసుకుంటే వాళ్ళు మనం సేము. మరి ఎందుకు ముందుకు పోయింది, ఎందుకు వెనుకకు పోయింది అంటే ఇగో చైనా గిసొంటి విషయాల మీద చర్చ పెట్టుకున్నది. చైనా మన వర్క్ ఫోర్స్ని ఏం చేద్దాం, మన వాళ్ళు పిల్లలు ఎవరైతే ఇప్పుడు చదువుకొని వస్తున్నారో వాళ్ళని ఎట్లా వినియోగించుకుందాం.